ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరాయ నమో నమః. శ్రీ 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 ఖాద్రి ప్రత్యంగిరా పరమేశ్వరి పీఠమునందు భక్తులకు శ్రీ రాజశేఖరానంద స్వామి చేస్తున్నటువంటి మంత్రచికిత్స ద్వారా ఆరోగ్యము బాగుపడినటువంటి ఒక భక్తుని యొక్క మనోభావాలను ఇప్పుడు మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ అబ్బాయి మాటల ద్వారానే ఆ అబ్బాయికి జరిగినటువంటి విశేషం ఏమి, మంత్రచికిత్స అన్నటువంటిది వల్ల తనకు కలిగినటువంటి లాభం అనేటువంటిది ఈ యొక్క వీడియోలో ఈ షార్ట్ ద్వారా మనము పొందుపరచడం జరుగుతూ ఉంది. ఇది శ్రీ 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 వారాహి సమేత Pratyangira Adharwana Bhadrakali పీఠము, కదిరి సున్నపగుట్ట తాండా రింగ్ రోడ్డు దగ్గర వెలిసినటువంటి మహాతల్లి యొక్క పీఠము. ఇప్పుడు భక్తుల యొక్క మాటలు విందాం. స్వామి, నీ పేరేం పేరు నాన్న?
ఎం లోక్నాథ్ నాయక్.
ఏ ఊరు నాన్న?
పట్నం.
ఏం చేస్తున్నావు నాన్న?
సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నాన్న నువ్వు?
నిలబడినాను.
ఎన్ని రోజుల ముందు నుంచి ఆరోగ్య సమస్య ఉండింది నీకు?
ఐదు నెలల నుంచి.
ఏ విధంగా ఆరోగ్య సమస్య అంటే ఏమవుతాండింది నాన్న నీకు?
అంటే పట్టేస్తాండే సార్ ఆడ.
ఏవి?
కాళ్ళు అన్నీ పట్టేస్తాను.
పీఠానికి వచ్చినప్పుడు నువ్వు ఎట్లా వచ్చినావు, ఏ విధంగా ఉండింది నీ సమస్య?
నా సమస్య ఎక్కువ ఉండే స్వామి. ఐదు మంది పిలుచుకొని వచ్చినారు నాకు. ఇప్పుడు ఒక రెండు నెలల నుంచి వీటికి వచ్చినప్పటి నుంచి బాగుంది స్వామి.
వీటికి వచ్చి ఎన్ని రోజులు అయింది నాన్న? ఎన్ని రోజులు మంత్రచికిత్స తీసుకున్నావు
నేను నెల తీసుకున్నాను స్వామి.
నాన్న?
నెల
ఇప్పుడు నువ్వు ఈ పీఠానికి వచ్చి ఎన్ని రోజులైంది?
నెల స్వామి.
నెల రోజులైంది.
అవును.
నెల రోజుల తర్వాత నీ ఆరోగ్య పరిస్థితి నువ్వు ఎన్ని రోజులు అభిమంత్రిత జలం తాగినావు?
నేను తాగిండేది ఐదు రోజులు స్వామి.
ఐదు రోజులు తాగినావు. ఐదు రోజుల తర్వాత నువ్వు అభిమంత్రిత జలం తాగిన తర్వాత నీ ఆరోగ్య స్థితి ఎంతవరకు గుణం కలిగింది?
ఐదు యాభై పర్సెంట్.
యాభై పర్సెంట్ వరకు అభివృద్ధి చెందింది. హాస్పిటల్లో నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి తిరిగినావు, ఎంతవరకు నువ్వు డబ్బు ఖర్చు పెట్టినావు నాన్న?
రెండు లక్షల దాకా పెట్టాను.
రెండు లక్షల డబ్బులు ఖర్చు అయింది. ఏమన్నా గుణం కలిగిందా?
లేదు స్వామి.
ఏమీ లేదు. ఒకసారి ఇప్పుడు నీకు యాభై పర్సెంట్ గుణం కలిగింది అంటున్నావు కదా, ఒకసారి నడిచి చూపిస్తావా? ఇప్పుడు నీ యొక్క స్థితి ఏ విధంగా ఉండింది?
చూపిస్తాను.
నిన్ను ఐదు మంది మనుషులు పిలుచుకొని వచ్చినారన్నావు కదా, ఇప్పుడు నీ స్థితి ఎట్లుందో ఒకసారి చెప్తావా? నడిచి చూపించను, నడిచి చూపించు అందరికీ.
చెప్తున్నాను.
శుభం భవతు. నువ్వు ఈ ఐదు రోజుల క్రితము ఇట్లా వచ్చినప్పుడు నీ ఎంతకు నువ్వు నడుస్తా అంటవే?
లేదు స్వామి, నడుసు
నడచలేదు. ఎంతమంది పిలుచుకొని వచ్చారు నిన్ను పట్టుకొని?
ఐదు మంది సార్.
ఇప్పుడు నువ్వు ఊర్లో కూడా ఒకనివే నడుస్తున్నావా?
నడుస్తున్నాను సార్.
నడుస్తున్నావు. వాపులు కాళ్ళల్లో ఉన్నటువంటివి ఏ విధంగా ఉన్నాయి ముందు, ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు బాగున్నాయి సార్. అప్పుడు లే వాపులుండే ఎక్కువ.
ఎక్కువ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు కాళ్ళల్లో వాపులు ఏం లేవు, రక్త సరఫరా అంతా బాగుంది, బాగున్నావు ప్రస్ఫుటంగా.
ఏంటివి లేవు. అవును సార్.
రైట్.
ఏమన్నా నువ్వు చెప్పాలనుకుంటే చెప్పునా, ఏమన్నా చెప్పదలుచుకున్నావా?
ఏం లేదు.
అంతా బాగుంది. ఓకేనా? రైట్, శుభం భవతు. లోకనాథ్ నాయక్ అనేటువంటి భక్తుని యొక్క అభిప్రాయాన్ని ఇంతవరకు మనకు పంచుకున్నాడు. కాబట్టి ఆ భక్తునికి శ్రీ అధర్వణ భద్రకాళి ప్రత్యంగిరా పరమేశ్వరి మాత తనకు తన కుటుంబానికి ఎల్లవేళలా ఎల్లప్పుడూ రక్షగా ఉండి తనను కాపాడవలసిందిగా, తన ఆరోగ్య పరిస్థితిని ఇంకా వందకు వంద శాతం కూడా బాగా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. హరి ఓం తత్సత్.